చేసా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఏ మొక్క వేస్తున్నా తెలుసా?
చూపించదా?
ఇది దమనం అంటారు. ఇది ఓన్లీ ఆంధ్రాలో మాత్రమే దొరుకుతుంది ఈ దమనం మొక్క. ఇది చాలా స్పెషల్ అనమాట, ఎందుకంటే స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇది చూడ్డానికేమో ఏదో మామూలుగా ఔషధ మొక్కలాగా అనిపిస్తుంది కదా, కానీ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి పెళ్ళిళ్ళప్పుడు డెకరేషన్కి ఇది చాలా బాగా యూజ్ చేస్తారు దండల కోసం అని చెప్పి. నేను ఇప్పుడు ఈ మొక్క వేస్తున్నాను చూడండి. నేను కొంచెం ఇసుక మట్టిలో కొంచెం కలుపుకున్నాను. యాక్చువల్గా అయితే ఈ మొక్కలు ఇక్కడ నుంచి నేను వేరే దగ్గర తీసుకెళ్ళాలి, బట్ అందుకోసమని నేను జస్ట్ తక్కువ మట్టి వేస్తున్నాను, ఇసుక కలుపుకొని, మట్టి ఎక్కువ లేదు. బట్ అంటే ఇక్కడ ఓడిపోకుండా ఉండాలి అని చెప్పేసి నేను ఇందులో వేసేసి పట్టుకెళ్దామని చెప్పేసి నేను అట్లా వేసాను అనమాట. ఇంకా నేను ఇంటికి వెళ్ళాక నేను వేరే కుండీలో మార్చేస్తాను. మార్చేసి కొంచెం కంపోజ్ అవి ఇవి వేసేసి ఇంకా మంచిగా ఇది చేస్తాను అనమాట. ఇప్పుడైతే జస్ట్ ఇలా వేసాను. అండ్ ఇవేమో కనకాంబరాలు అనమాట. ఇవి కూడా మనకి ఇటు సైడే బాగా దొరుకుతాయి. ఇంకా నేను ఇవి కూడా తీసుకున్నాను కనకాంబరాలు. దీనికేమో 20 రూపీస్ తీసుకున్నాడు, దమనం మాత్రం 50 రూపీస్ తీసుకున్నాడు. అండ్ ఇవి tenkis ఫ్లవర్స్. ఇవి tenkis ఫ్లవర్స్ అంటే తెలుసు కదా, డెకరేషన్స్కి యూజ్ చేస్తారు బాగా. ఇది ఇరిగిపోయిందనమాట. ఈ tenkis ఫ్లవర్స్ అనమాట. ఇవి 2 కలర్స్ తీసుకున్నాను. అండ్ చామంతి కూడా తీసుకున్నాను. ఈ చామంతులు ఏమో 30 రూపీస్ లెక్క ఇచ్చారు, ఇవేమో 50 రూపీస్, 60 రూపీస్ చెప్పాడు, 50 రూపీస్ లెక్క ఇచ్చాడు ఇవి. ఇంకా నేను ఇవి 2 కలర్స్ తీసుకున్నాను. చామంతులు నా దగ్గర లేని కలర్స్ ఈ 2 అని చెప్పేసి అవి తీసుకున్నాను అనమాట. ఇవి కనకాంబరాలు నార అనమాట. ఇది చాలా మొక్కలు ఇచ్చాడు, బట్ అన్నీ బ్రతికితే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. నాకు కనకాంబరాలు, మొరం ఇలాంటి